So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే ఈ వీడియోలో మనం ఈరోజు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి సంబంధించి యూనిట్ 1లో ఉన్నాము. మానవ సంక్షేమంలో జీవశాస్త్రం పాత్ర ఏంటి అనేటువంటి టాపిక్. మరి ఈ టాపిక్ మన స్కూల్ స్థాయిలోతో పాటు ఇంటర్ స్థాయిలో ఎక్కువ చదవాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా ఇంటర్మీడియట్ జువాలజీలో ఎక్కువగా ఉంది సిలబస్. అది యూనిట్ 6 అవుతుంది. పేజ్ నెంబర్ 140 ఎంతో ఉంది ఫస్ట్ ఇయర్ జువాలజీ బుక్లో. మరి ఆ ఫస్ట్ యూనిట్లో భాగంగా కొన్ని కొన్ని వీడియోస్ అనేవి అప్లోడ్ చేశాను యూట్యూబ్లో. దాని కంటిన్యూషన్ వీడియో ఇది అవుతుంది. మరి ఏపీలో ఉన్నటువంటి అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ఇద్దరికి కూడా స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులు ఇద్దరికి కూడా ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ చూడండి, పరాన్నజీవుల గురించి మనం మాట్లాడుతున్నాము, పారాసైట్స్ గురించి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో diseases important, disease causing by parasites కదా. పరాన్నజీవుల యొక్క వ్యాధులు అనేవి చాలా ఇంపార్టెంట్. మరి ఏ పరాన్నజీవి ఎటువంటి వ్యాధుల్ని కలిగిస్తాయి అనేటువంటి కోణంలో ప్రశ్నలు అనేవి తరచూ వస్తూ ఉంటాయి ఏ ఎగ్జామ్ చూసినా. కాబట్టి ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ వ్యాధులు రాశాను, డిసీజెస్ రాశాను. So these disease caused by parasites అంటే ఈ వ్యాధులను కలిగించేవి పరాన్నజీవులు. మరి ఏంటా పరాన్నజీవులు అనేటువంటి అంశాన్ని ఒక్కసారి మనం గమనిస్తే, అయితే మనకి ఫస్ట్ వన్ చూడండి, ఆఫ్రికన్ అతి నిద్ర వ్యాధి అని చెప్తాము. ఆఫ్రికన్ అతి నిద్ర వ్యాధి అని చెప్తాము. ఓకే, ఆఫ్రికన్ స్లీపింగ్ సిక్నెస్ అని చెప్తాం వ్యాధి. మరి ఆ వ్యాధిని కలిగించేటువంటి పరాన్నజీవి ఏంటంటే మనకి ట్రిపనోసోమా గాంబియన్సీ. సో ట్రిపనోసోమా గాంబియన్సీ అనేటువంటి పరాన్నజీవి, ట్రిపనోసోమా గాంబియన్సీ అనేటువంటి పరాన్నజీవి ఏ వ్యాధిని కలిగిస్తుందంటే ఆఫ్రికన్ అతి నిద్ర వ్యాధి అని కలిగిస్తుంది. ఓకే, ఆఫ్రికన్ అతి నిద్ర వ్యాధి ఎవరు కలిగిస్తారు? ట్రిపనోసోమా గాంబియన్సీ. సో మనకి African sleeping sicknesses disease caused by Trypanosoma gambiense parasite. So then next one వచ్చేసి మనకి ఢిల్లీ బోయిల్స్ లేదా తాష్కెంట్ అల్సర్స్, తాష్కెంట్ పుండ్లు అని చెప్తాము. Tashkent ulcers and oriental sores. So these disease caused by Leishmania tropica, Leishmania tropica. So ఇది ట్రాపికా అనేటువంటి జాతి, లిష్మానియా అనేటువంటి ప్రజాతి అవుతుంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. సో సెకండ్ డిసీజ్ వచ్చేసి మనకి Delhi boils, at the same time Tashkent పుండ్లు, దీన్ని మనం తాష్కెంట్ అల్సర్స్ అని చెప్తాము. Next oriental sores. So ఈ మూడు రెండు మూడు ఒకటే, ఢిల్లీ బోయిల్స్ అన్నా, తాష్కెంట్ పుండ్లు అన్నా, ఓరియంటల్ సోర్స్ అన్నా ఒకటే. సో దీన్ని కలిగించేటువంటి డిసీజ్ పారాసైట్ ఏంటంటే మనకి లిష్మానియా ట్రాపికా. లిష్మానియా ట్రాపికా అనేటువంటి పరాన్నజీవి, ఢిల్లీ బోయల్స్, అదేవిధంగా తాష్కెంట్ పుండ్లు, ఓరియంటల్ సోర్స్, ఈ మూడు ఒకటే. ఆ వ్యాధిని కలిగించేటువంటి పరాన్నజీవి ఏంటంటే మనకి లిష్మానియా ట్రాపికా గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఈ నాలుగిట్లో ఖచ్చితంగా ఈ మూడిట్లో ఒక బిట్ అయితే ఖచ్చితంగా ఫ్రేమ్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి చాలా ఇంపార్టెంట్, మనకి తరచూ ఎగ్జామ్స్ లో వస్తూ ఉంటుంది కాలా అజార్.
డమ్డమ్ ఫీవర్, అంతరాంగ లిష్మేనియాసిస్. అంతరాంగ లిష్మేనియాసిస్, అంతరాంగ అంటే మనకు ప్రేగుల్లో ఉండేటువంటిది కాబట్టి కాలా ఆజార్ పేగుకు సంబంధించింది. కాలా ఆజార్, డమ్డమ్ ఫీవర్, అంతరంగ లిష్మానియాసిస్ ఈ వ్యాధుల్ని కలిగించేటువంటి పారాసైట్ ఏంటంటే మనకి లిష్మేనియా డోనవాని. లిష్మేనియా డోనవాని గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనకి చూడండి, లిష్మేనియా కొన్ని ఉంటాయి, లిష్మేనియా ట్రాపికా, లిష్మేనియా డోనవాని, ఇవి రెండు కన్ఫ్యూజ్ కాకూడదు. కాబట్టి కాలా అజర్ కానీ, డమ్డమ్ జ్వరం కానీ, అంతరంగ లిష్మానియాసిస్ అనేటువంటి ఈ వ్యాధిని కలిగించేటువంటి పరాన్నజీవి ఏంటంటే మనకి లిష్మేనియా డోనవాని. సో తర్వాత మనకి Plasmodium is caused by malaria కదా. So malaria is caused by Plasmodium. చాలా మంది మలేరియా అనేది ఆడ ఎనాలిఫిస్ దోమ వల్ల వస్తుంది అంటారు, కానీ ఇది రాంగ్. కాబట్టి మలేరియా వ్యాధిని కలిగించేటువంటి ప్లాస్మోడియం పరాన్న ప్రోటోజోవా జీవి ఏంటంటే ప్లాస్మోడియం. దాన్ని వెక్టర్గా పనిచేసేది ఫీమేల్ ఎనాలిఫిస్ మస్కిటో, ఆడ ఎనాలిఫిస్ దోమ, గమనించండి. తర్వాత చాలా ఇంపార్టెంట్ ఎలిఫెంటియాసిస్. ఎలిఫెంటియాసిస్ అంటే మనకి కాళ్ళు అనేవి లావుగా ఉంటాయి, దాన్ని మనం బోధకాలు అని చెప్తాము. కాబట్టి ఉకరేరియా బ్రాంకాఫ్టై అనేటువంటి పరాన్నజీవి బోధకాలు అనేటువంటి వ్యాధిని కలిగిస్తుంది. దీనికి మరొక పేరు ఏంటంటే ఎలిఫెంటాసిస్. చూడండి, ఎలిఫెంటియాసిస్ అని చెప్పొచ్చు. అంటే ఏనుగు కాళ్ళు మాదిరిగా మన కాళ్ళు ఉబ్బిపోతాయి, దాన్ని మనం బోధకాలు అని చెప్పొచ్చు అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ పరాన్నజీవులో ఖచ్చితంగా ఈ 4 పాయింట్స్ నుంచి ఒక బిట్ అయితే ఫ్రేమ్ చేయవచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ట్రిపనోజోమా గాంబియన్సీ ఏ వ్యాధి వస్తుంది? ఆఫ్రికన్ అతి నిద్ర వ్యాధి. So African sickle cell, sickle అంటే I mean African sickle cell sickness, sickle sickness disease caused by Trypanosoma gambiense. African అతి నిద్ర వ్యాధిని కలిగించేది ట్రిపనోజోమా గాంబియన్సీ. ఢిల్లీ బోయిల్స్ కానీ, తాష్కెంట్ పుండ్లు కానీ, ఓరియంటల్ సోర్స్ అనేటువంటి వ్యాధిని కలిగించేది లిష్మేనియా ట్రాపికా అనేటువంటి పరాన్నజీవి. తర్వాత కాలా ఆజర కావచ్చు, డమ్డమ్ జ్వరం కావచ్చు, అంతరంగ లిష్మేనియాసిస్ అనేటువంటి వ్యాధిని కలిగించేది లిష్మేనియా డోనవాని, అది పరాన్నజీవి. తర్వాత ప్లాస్మోడియం మనకు తెలుసు, మలేరియా వ్యాధిని కలిగిస్తాయి. బోధకాలు ఎలిఫెంటియాసిస్ అనేటువంటి వ్యాధిని కలిగించేది ఉకరేరియా బ్రాంకాఫ్టీ అనేటువంటి పరాన్నజీవి. మరి ఇంటర్మీడియట్లో ఒక్కొక్క పరాన్నజీవి గురించి డెప్త్గా అడగటం జరిగింది. కాబట్టి ఇది వ్యాధుల గురించి. తర్వాత మనకి diseases. So how many types of diseases అని ఉన్నాయి అంటే వ్యాధి సంక్రమణ లేదా వ్యాధులు అనేవి ఎన్ని రకాలుగా ఉంటాయి అంటే జనరల్గా ఇన్ఫెక్షియస్ డిసీజ్ ఉంటాయి, సంక్రమణ వ్యాధులు ఉంటాయి, నాన్ ఇన్ఫెక్షియస్ డిసీజ్ ఉంటాయి, అసంక్రమణ వ్యాధులు ఉంటాయి. అంటే ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి ఈజీగా ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి వ్యాధుల్ని మనం సంక్రమణ వ్యాధులని, at the same time infectious disease అంటాము. సో ఓకేనా? ఎగ్జాంపుల్ వచ్చేసి మీకు తెలిసింది అన్నీ కూడా అమీబిక్ విరేచనాలు కావచ్చు, మలేరియా కావచ్చు, బోధకాలు కావచ్చు, టైఫాయిడ్, న్యూమోనియా, జలుబు, రింగ్ వామ్, ఇవన్నీ కూడా మనకి సంక్రమణ వ్యాధుల కింద వస్తుంది. సో వీటి కాకుండా అసంక్రమణ వ్యాధులు, నాన్ ఇన్ఫెక్షియస్ డిసీజ్ అంటే ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి ట్రాన్స్ఫర్ కాదు, అంటు వ్యాధులు కావవి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి విటమిన్ లోపల వచ్చేటువంటి విటమిన్ లోపం వల్ల వచ్చే వ్యాధులు కావచ్చు, లేదా హృదయ సంబంధించిన వ్యాధులు కావచ్చు, కిడ్నీ సంబంధించినవి, జెనెటిక్ డిజార్డర్స్, ఇవన్నీ కూడా నాన్ ఇన్ఫెక్షియస్ డిసీజ్ అని చెప్పొచ్చు. అంటే అసంక్రమణ వ్యాధులు అని చెప్పొచ్చు. ఇవి సంక్రమణ వ్యాధి అంత ఇంపార్టెంట్ కాకపోవచ్చు, కాబట్టి ఈ ఏరియా చాలా ఇంపార్టెంట్. సో తర్వాత మనకి ఇంటర్మీడియట్ జువాలజీలో మనకి పారాసైటిక్ అడాప్షన్స్ ఉన్నాయి. అంటే పరాన్నజీవులు అనేవి అతిథేయిలో ఏ విధంగా జీవించడానికి అనుకూలాన్ని కలిగి ఉంటుంది. అట్ the same time దాన్ని ఏమంటాము? Parasitic adaptations. So parasites అనేది అతిథేయిలో హోస్ట్లో ఎలా జీవిస్తాయి, దాన్ని కంట్రోల్ చేస్తూ ఎలా జీవిస్తాయి, దాన్ని మనం పారాసైటిక్ అడాప్షన్ అని చెప్పొచ్చు. దీంట్లో చాలా ఉన్నాయి, మీకు నేను ఆ స్క్రీన్ మీద చెప్తాను, కొన్ని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? చాలా ఇంపార్టెంట్. సో దీంట్లో first parasite is Taenia solium. So Taenia solium అనేటువంటి పారాసైట్ ఏం చేస్తుందంటే అతిథేయిలో పేగులో జీవిస్తుంది, హోస్ట్ యొక్క పేగులో జీవిస్తుంది. ఆ పేగు గోడల్ని అంటి పెట్టుకొని ఉండటానికి ఈ టీనియా సోలియం అనేటువంటి పరాన్నజీవి ఏం చేస్తుందంటే కొన్ని నిర్మాణాలని డెవలప్మెంట్ చేసుకుంటుంది. ఎందుకు? ఆ పేగు గోడల్ని పట్టి ఉంచడానికి కొన్ని నిర్మాణాలని ఇది డెవలప్మెంట్ చేసుకుంటుంది. అదేంటంటే మనకి సూచకాలు సక్కర్స్ కావచ్చు, తర్వాత కొక్కాలు హుక్స్ కావచ్చు, లఘు త్రోటి రోస్టెల్లం అని చెప్తాము. ఈ మూడు నిర్మాణాలు అనేవి అతిథి యొక్క పేగు గోడల్ని పట్టుకోవటానికి టీనియా సోలియంకి ఉపయోగపడుతుంది. సో టీనియా సోలియం అనేది ఒక పరాన్నజీవి. ఇది అతిథేయలో ఉండటానికి ఎటువంటి అనుకూలాన్ని కలిగి ఉంటుందంటే సూచకాల్ని కలిగి ఉంటుంది, కొక్కాల్ని కలిగి ఉంటుంది, లఘు త్రోటిని కలిగి ఉంటుంది. తర్వాత మనకి ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ అనేటువంటి పారాసైట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ అనేటువంటి పారాసైట్, ఇక్కడ అవబాసిని క్యూటికల్ అని రాశాను. ఏంటంటే ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ అనేది ఈ జీవి అతిథేయలో ఉన్నప్పుడు మరి అతిథేయి నుంచి రిలీజ్ అయ్యేటువంటి కొన్ని జీర్ణక్రియ ఎంజైమ్ నుంచి కాపాడుకోవటానికి ఈ ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ అనేది అవబాసిని కలిగి ఉంటుంది. That is one point. So next one, మళ్ళీ టీనియా సోలియం అని చెప్పాను, యాంటీ ఎంజైమ్స్ లేదా ప్రతి ఎంజైమ్లను రాశాను.
మరి టీనియా సోలియం అనేది అతిథేయలో ఉన్నప్పుడు అతిథేయి అనేది కొన్ని జీర్ణక్రియ ఎంజైమ్లు స్రవిస్తూ ఉంటుంది. ఆ జీర్ణక్రియ ఎంజైమ్లను ఇది తటస్థీకరించడానికి ఈ టీనియా సోలియం అనేది కొన్ని ప్రతి ఎంజైమ్ని కలిగి ఉంటుంది, యాంటీ ఎంజైమ్స్ని కలిగి ఉంటుంది. అతిథేయి స్రవించేటువంటి జీర్ణక్రియ ఎంజైమ్లని న్యూట్రల్ చేయటానికి, తటస్థీకరణ చేయటానికి టీనియా సోలియం ఏం కలిగి ఉంటుందంటే యాంటీ ఎంజైమ్స్ లేదా ప్రతి ఎంజైమ్ని కలిగి ఉంటుంది. తర్వాత మనకి మళ్ళీ ఎంటమీబా హిస్టలైటికా అనేటువంటి పరాన్నజీవి, తర్వాత మనకి టీనియా సోలియం అనేటువంటి పరాన్నజీవి, ఇవి రెండు కూడా వీటిని ఏమంటామంటే మనం ఆబ్లిగేటరీ ఎనరోబిస్ అని చెప్తాము. ఆబ్లిగేటరీ ఎనరోబిస్ అంటే అవికల్పక అవాయు జీవులు, అవికల్పిక అవాయు జీవులు. ఈ ఎంటమీబా హిస్టలైటికా అదేవిధంగా టీనియా సోలియం ఇవి రెండు కూడా అతిథేయి పేగులో ఉన్నప్పుడు లేదా అతిథేయిలో ఉన్నప్పుడు ఆక్సిజన్ వీటికి లభ్యం కాదు. అతిథేయిలో ఉన్నప్పుడు ఈ పరాన్నజీవులకి ఆక్సిజన్ లభ్యం కానప్పుడు ఇవి ఎలా ఉంటాయి అంటే అవికల్పిక అవాయు జీవులుగా ఉంటాయి. అంటే ఆక్సిజన్ లభ్యం కాకపోతే ఇక్కడ ఏ రెస్పిరేషన్ జరుగుతుంది, ఏ శ్వాసక్రియ జరుగుతుంది? అవాయు శ్వాసక్రియ జరుగుతుంది. కాబట్టి అవాయు శ్వాసక్రియ జరుపుకునేటువంటి పరాన్నజీవుల్ని మనం అవికల్పిక పరాన్నజీవులు అని చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ ఎంటమీబా హిస్టలైటికా, టీనియా సోలియం ఈ రెండు కూడా ఏ జీవులు అంటే అవికల్పిక అవాయు జీవులు. ఎందుకంటే రెండు, ఎందుకంటే అతిథేయలో ఉన్నప్పుడు వాటికి సరిగ్గా ఆక్సిజన్ లభ్యం కాదు కాబట్టి, ఆక్సిజన్ లేదు కాబట్టి అక్కడ అవి అవాయు శ్వాసక్రియను జరుపుకుంటాయి. అలా జరిపి అతిథేయలో జీవించడానికి ప్రయత్నం చేస్తుంటాయి ఎంటమీబా హిస్టలైటికా అదేవిధంగా టీనియా సోలియం అనేటువంటి పరాన్నజీవి. తర్వాత చూడండి, మళ్ళీ ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ అనేటువంటి మళ్ళీ పరాన్నజీవి వచ్చింది. ఇది వచ్చేసి మనకి వైకల్పిక అవాయు జీవులు. వైకల్పిక అవాయు జీవులు అంటే చూడండి ఫ్యాక్యులేటివ్ ఎనరోబిస్ అని చెప్తాము. ఫ్యాకల్టేటివ్ ఎనరోబిస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ అనేది అతిథేయలో ఉన్నప్పుడు ఆక్సిజన్ ఉంటే ఏరోబిక్ రెస్పిరేషన్ జరుగుతుంది, ఆక్సిజన్ లేకపోతే ఎనరోబిక్ రెస్పిరేషన్ జరుగుతుంది. ఇది ఎందుకంటే that is the parasitic adaptations. అంటే ఒక పరాన్నజీవి అనేది అతిథేయలో ఉన్నప్పుడు దాన్ని నుంచి రక్షించుకోవడానికి, దానిలో ఇంకా డెవలప్మెంట్ అవటానికి, దాన్ని ఓవర్కమ్ చేయటానికి ఈ పరాన్నజీవులు అతిథేయులో కొన్ని అనుకూలాన్ని డెవలప్మెంట్ చేసుకుంటాయి. అలాగే ఒక్కొక్క పరాన్నజీవి ఒక్కొక్క అనుకూలాన్ని డెవలప్మెంట్ చేసుకుని అతిథేయిని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. సో ఇది ఒక చిన్న వీడియో. సో నెక్స్ట్ మనం కంటిన్యూస్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో హోప్ అర్థమైంది అనుకుంటాను. ఖచ్చితంగా exam point of view disease of the parasites very very important. Then after parasite adaptations also important. ఓకేనండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరొక క్లాస్తో కలుద్దాం. హోప్ అర్థమైంది అనుకుంటాను. So thank you.